పోలీసుల విధులకు ఆటంకం కలిగించిన ఓయూ విద్యార్థులను అరెస్టు చేసి కోర్టుకు పంపించిన ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు ఉస్మానియా యూనివర్సిటీ ఏసీపీ జగన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ జగన్ మాట్లాడుతూ శనివారం రాత్రి కొంతమంది విద్యార్థులు ఠాగూర్ ఆడిటోరియం వద్ద మద్యం సేవించి పోలీసులపైన బూతులు తిడుతూ వీరంగం సృష్టించారు. వీరంగం సృష్టించిన నాన్ బోర్డర్ విద్యార్థులైన వెంకటేశ్వర్లు, అనిల్, నవీన్, కృష్ణ, శశిపాల్, రమేష్, మిథున్, సందీప్లను అరెస్టు చేసి కోర్టుకు పంపించాము. కోర్టు ఆదేశాల మేరకు నాన్ బోర్డర్ విద్యార్థులకు 41 నోటీస్ స్టేషన్ బెల్ ఇవ్వడం జరిగింది. బయటి వ్యక్తులు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లోకి వచ్చి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని హెచ్చరించారు.
మొన్న శనివారం రోజు నైట్ మా పోలీస్ బీసీ వాళ్ళు పెట్రోలింగ్ చేస్తుండగా ఠాగూర్ ఆడిటోరియం దగ్గర నుంచి సౌండ్స్ వినిపిస్తుంటే మా పెట్రోలింగ్ చేస్తూ చేస్తూ అటు సైడ్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక 8 మంది తాగుకుంటూ వాళ్ళు బాగా బిగ్గరగా అరుస్తూ ఉంటుంటే మా వాళ్ళు ఇక్కడ తాగొద్దు, ఇది ఠాగూర్ ఆడిటోరియం, జస్ట్ క్యాంపస్ ఏరియాలో తాగుడు చేయకూడదు అని చెప్పినందువల్ల పోలీస్ కానిస్టేబుల్ ఇద్దరిని కూడా బాగా బూతు మాటలు తిట్టి వాళ్ళను అక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి మీకేం పని అని చెప్పి బాగా బూతు మాటలు తిట్టి వాళ్ళ డ్యూటీకి ఆటంకం చేయడం జరిగింది. అట్టి కేసులో ఒక 8 మందిని, ఒక 6 మందిని, టోటల్ 8 మెంబర్స్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది. కోర్టు మేజిస్ట్రేట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా 41 నోటీస్ ఇచ్చి పంపించడం జరిగింది. వాళ్ళ పేర్లు షిగా వెంకటేశ్వర్లు, జీడి అనిల్ కుమార్, బూరుగు నవీన్, ఎర్రోళ్ల కృష్ణ, శిశుపాల్, పెద్దమ్మ రమేష్, మిథున్ అండ్ సందీప్. వీళ్ళందరూ కూడా బాగా అరగంటగా కొంతమంది నాన్ బోర్డర్స్ వీళ్ళందరూ కూడా చేసి మా యొక్క పోలీస్ విధులకు ఆటంకం జరిగింది. ఆటంకం చేయడం వల్ల వాళ్ళందరినీ కూడా కేసు పెట్టి వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరిగింది. అట్లాగే ఈ సందర్భంగా మీ అందరికీ అంటే చదువుల నిలయం, చదువుల తల్లి ఇక చూడాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. ఇది ఒక పొలిటికల్ అడ్డా కాదు, ధర్నా చౌక్ కాదు, పిక్నిక్ స్పాట్ కాదు. మీ అందరికి కూడా, మిగతా వాళ్ళందరికీ కూడా హెచ్చరించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇక్కడ రాజకీయ వేదికను ఏర్పాటు చేసుకుని ఇక్కడ రాజకీయమైన అవన్నీ చేసి ఇక్కడ చదువుకునే, నిజంగా చదువుకునే డిస్టర్బ్ చేసే స్టూడెంట్స్కు బాగా డిస్టర్బ్ చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నేను క్యాంపస్ ఉస్మానియా యాజమాన్యానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళతోనే కానీ మిగతా వాళ్ళతోనే కానీ ఎవరైతే నాన్ బోర్డర్స్ విషయంలో మిగతా పబ్లిక్ వచ్చేసి క్యాంపస్ను డిస్టర్బ్ చేసే విషయంలో, అట్లాగే అక్కడ ల్యాండ్స్కేప్ గార్డెన్లో వేరే వాళ్ళు వచ్చేసి బాగా డిస్టర్బ్ చేసే విషయంలో కూడా తగు చర్యలు తీసుకొని ఒక క్యాంపస్ను మంచి ఒక క్లోజ్డ్ క్యాంపస్ ఒక సిస్టమేటిక్గా తయారు చేసేసి ఇది ఒక చదువుల నిలయంగా మార్చాలని చెప్పేసి ఇటు ప్రజానీకానికి, ఇటు స్టూడెంట్స్కి కూడా, ఇటు అడ్మినిస్ట్రేషన్, క్యాంపస్ అడ్మినిస్ట్రేషన్ కూడా నేను కోరుకుంటున్నాను. దీనికి మీ యొక్క అందరి సహకారాన్ని ఈ సందర్భంగా మీ అందరి సహకారాన్ని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఏం చెప్తున్నారు సార్?
పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరినీ కోరుకుంటున్నాం. శాంతి భద్రతల పరిరక్షణలో ఇది మన క్యాంపస్ను ఒక చదువుల నిలయంగా మార్చాలని చెప్పి మీ కోఆపరేషన్ ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు వచ్చే
ఇక ముందు ఇంత ముందుకే కానీ ఇక ముందే కానీ ఎట్టి పరిస్థితులలో ఇక్కడ ప్రోగ్రాంలు, ఇక్కడ రాజకీయ వేదికలే కానీ, ధర్నా చేయడంలో ధర్నా చౌకే కానీ, లేకుంటే ఇట్లాంటి ప్రాబ్లంను ఇవన్నీ చేయకుండా ఏదైతే నిజంగా ఇక్కడ చదువుకునే స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతనికి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ, వాళ్ళు ఏ ప్రోగ్రాం చేసినా కానీ మేమే పక్కకుండి వాళ్ళ ప్రోగ్రామ్ను మేము వాళ్ళకు నిజంగా కూడా వాళ్ళ యొక్క బాధలన్నీ అర్థం చేసుకొని వాళ్ళకు కూడా ఇంతకుముందు కూడా మేము చేసిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది పిల్లలు సార్ వాటర్ రావట్లేదు, పవర్ లేదు, మా యొక్క వర్షానికి అక్కడ పెచ్చులు ఊడిపోయినాయి అని చెప్పి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ మీద కూర్చున్నప్పుడు మేము వెళ్ళి చీకటైంది.